హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను ఒక మంచి డిష్తో మీ ముందుకు వచ్చానండి. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు మనం ఎప్పుడైనా దేవుడికి కొట్టిన కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరి చిప్ప ఉంటే సరిపోతుంది. అయితే పచ్చి కొబ్బరి కాస్త గుప్పడంత, 2 గుప్పడంత శనగపప్పు, వీటితో చక్కని టేస్టీ అయిన డిష్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఇది. అయితే పచ్చి కొబ్బరి మాత్రము 1 కప్ ఉంటే శనగపప్పు హాఫ్ కప్ సరిపోతుందండి. శనగపప్పు ఎక్కువ వేసుకుంటే ఇది చాలా గట్టిగా వస్తాయి, అందుకని చూసి వేసుకోవాలి అంతే. ఇందులో ఉప్పు కారం అయితే మనం అన్నిటికీ అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటూనే ఉంటాం కదా. పచ్చి కొబ్బరి ముక్కలు 1 కప్పు, సగం కప్పు శనగపప్పు, 4 ఎండిన మిరపకాయలండి, కాస్త జీలకర్ర, కాస్త గరం మసాలా, కాస్త ధనియా పౌడరు, ఉప్పు మనం మిక్సీ పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా మిక్సీ పట్టుకోవాలండి, కొంచెం కోర్సుగా పట్టుకోవాలి అంతే. అయితే ఇందులో ఉప్పు నేను మిక్సీ పట్టేటప్పుడే వేసాను కదా. ఇప్పుడు కాస్త కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసి కొంచెమే అల్లం వెల్లుల్లి వేయాలండి. ఎందుకంటే మనము మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు వేస్తాం కదా, కూర చేసేటప్పుడు. ఇలా చేసిన దాన్ని అన్నీ మంచిగా బాల్స్ కట్టి పెట్టుకోవాలండి. పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో, చిన్న సైజులో కావాలంటే చిన్న సైజులో. ఒక బాండీ పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఒక బిర్యానీ ఆకు, 2 ఇలాచీలు, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, కాస్త జీలకర్ర వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అయితే మంట మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇందులో కాస్త పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు అండి. మనం కాస్త స్పైసీగా ఎక్కువ తినేవారైతే కాస్త ఎక్కువ కారం వేసుకోవచ్చు. ఇందులో అల్లం వెల్లుల్లి, కారము, ధనియా పౌడరు, జీరా పౌడరు వేసి సిమ్లో పెట్టి నూనె మీదకి వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన దాంట్లో ఉప్పు టేస్ట్కి సరిపడినంత వేసేసుకొని ఆయిల్ మీదకి వచ్చేదాకా ఉడికించుకోవాలి.
ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి కూడా వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. కాస్త స్పైస్ ఎక్కువ తినాలనుకునేవారు ఆ తినే నడుమ పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా తినేస్తారు ఈజీగా. ఇవన్నీ మసాలాలు బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 7, 8, 10 కాజు అండి, జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకొని చూడండి, ఆయిల్ అంతా మీదకి వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. గ్రేవీకి సరిపడినన్ని నీళ్ళు పోసుకోవాలండి. మనం కాస్త లూజ్గా కావాలంటే ఎక్కువ నీళ్ళు పోసేసుకోవచ్చు. దానికి సరిపడా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలి. లేదంటే తిక్కుగా కావాలంటే, మామూలు గ్రేవీగా కావాలంటే కాస్త తక్కువ యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇవి వేరే స్టీమ్ చేయడం ఎందుకని, ఈ కర్రీ ఉడికే లోపల ఇవి స్టీమ్ కూడా అవుతాయండి. ఒక జాలి పెట్టేసి నేను ఇలా చేసిన బాల్స్ అన్నీ ఇలా స్టీమ్కు తీసుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ అయ్యేసరికి ఆ గ్రేవీలో కూడా మనకు ఆయిల్ మీదకి వస్తుంది. ఈ మనం పెట్టిన ఈ బాల్స్ కూడా స్టీమ్ అయిపోతాయి. చూడండి, ఆయిల్ అంతా మీదకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఈ కొబ్బరి శనగపప్పుతోటి మనం చేసిన బాల్స్ ఇందులో యాడ్ చేయడమే. ఇవి ఇందులో వేసేసి కాస్త గ్రేవీ వాటికి పట్టుకునేదాకా ఉడికించుకోవాలండి. మీరు ఫస్ట్ టైము మా వీడియో చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కుక్ అయిపోయింది. ఇందులో మసాలానైతే ఫస్టే వేసాను. కావాలంటే కాస్త మసాలా వేసుకోవచ్చు, మామూలుగా మనం ఇంట్లో వాడే మసాలా వేసుకోవచ్చు. కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచికరమైన కొబ్బరి శనగపప్పుతో చేసిన ఈ బాల్స్ చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching. Thank you.